ఎప్పుడైనా సరే దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు వింటా ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని వాక్యంగా వినడం కాదు, దేవుని యొక్క వాక్యాన్ని వాక్యాన్ని వినడంగా కాదు, వాక్యంలో ఉన్నటువంటి సారాన్ని, వాక్యంలో ఉన్నటువంటి అర్థాన్ని, వాక్యంలో ఉన్నటువంటి పరమార్థాన్ని నువ్వు గనక గుర్తించగలిగితే, నువ్వు గనక తెలుసుకోగలిగితే అది దేవుని యొక్క వాక్యం వినడం అనంటే. దేవుని వాక్కు నీ జీవితంలో ఫలించాలి అనంటే, దేవుని వాక్కు నీ జీవితంలో అది ఫలభరితంగా ఉండాలి అనంటే వాక్యం లోతుల్లోనికి పోవాలి. వాక్య సారం ఏంటో నువ్వు తెలుసుకోవాలి. వాక్యంలో అర్థం పరమార్థం నువ్వు గ్రహించగలిగితేనే వాక్యానికి విలువ ఇవ్వగలుగుతావు. వాక్యంలో ఉన్నటువంటి శక్తిని నువ్వు తెలుసుకోగలుగుతావు. ఆలోచన చేయండి, ఇక్కడ కూర్చున్నటువంటి వారందరూ కూడా దేవుని మందిరానికి ఇచ్చేటువంటి విలువ దేవుని యొక్క వాక్యానికి ఇవ్వలేకపోతూ ఉన్నారు. దేవుని మందిరానికి ఇచ్చే విలువ దేవుని వాక్యానికి ఇవ్వలేకపోతున్నారు. మీరు ఇక్కడికి అందరికి వచ్చి కూర్చున్నారు కదా, లోపలికి ఎందుకు చెప్పులు వేసుకుని రాలేదు మీరు? ఎందుకు చెప్పులు వేసుకుని రాలేదు? చెప్పండి. చెప్పులు బయట పెట్టి మీరు చెప్పులు లేనటువంటి వారుగా ఇక్కడికి వచ్చి కూర్చోవడానికి కారణం ఏంటి? మందిరం అంటే విలువ. మరి అంత విలువ మందిరానికి ఇచ్చే మీరు దేవుని యొక్క వాక్యానికి ఎందుకు విలువ ఇవ్వరు? దేవుని వాక్కు సుస్పష్టంగా మనతో మాట్లాడుతుంటే వాక్యాన్ని ఎందుకు ధిక్కరిస్తా ఉన్నారు? వాక్యం పట్ల ఎందుకు నిర్లక్ష్య స్వభావం వహిస్తూ ఉన్నారు? మీరు వాక్యం వినడం లేదు అనడానికి చాలా రుజువులు నేను చెప్పగలుగుతాను. మనం కూర్చునేటువంటి స్థితిని బట్టి నువ్వు వాక్యం వింటున్నావా లేదా అనేటువంటిది అర్థమైపోతుంది. నువ్వు కూర్చున్న స్థితిని బట్టి నువ్వు దేవుని యొక్క వాక్కుకు విలువ ఇస్తున్నావా లేదా అనేటువంటిది అర్థమవుతుంది. మీలో చాలామంది జారబడి కూర్చుంటారు. మీరు వాక్యం వినడానికి వచ్చినటువంటి వారు కాదు, వినడానికి వచ్చినటువంటి వారు కాదు. వినడానికి వచ్చినటువంటి వారైతే జారబడరు, జారబడరు. వినడం ఇష్టం లేదు, జారబడి ఈ యొక్క సమయం అయిపోగానే వెళ్ళిపోవడానికి వచ్చారు మీరు అందరూ. వాక్యం వినేటువంటి వాడికి ఒక ఆతృత ఉంటుంది. వాక్యం వినేటువంటి వాడికి శరీరం అంతా వాడి ఆధీనంలో ఉంటుంది. మనకు అలాంటి స్థితి లేదు. దేవుని యొక్క వాక్యానికి మనం విలువ ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో, నిర్లక్ష్యం వహించినటువంటి పరిస్థితుల్లో మనం ఉంటున్నాం. దేవుని యొక్క వాక్కునకు మనం నిర్లక్ష్యం వహించడానికి రెండవ కారణం ఏంటో తెలుసా? సాతాండు మనల్ని వాక్యం వినకుండా చేస్తూ ఉన్నాడు. వాడు దురాత్మ సంబంధమైనటువంటి శక్తులను మన మీదకి పురిగొలిపి వాక్యం వినకుండా చేస్తూ ఉన్నాడు. ఆలోచన చేయండి, ఇక్కడికి వచ్చి కూర్చున్నటువంటి వారు చాలా సందర్భాల్లో ఇక్కడికి వచ్చి పడుకున్నటువంటి వారు చాలామంది ఉంటారు. ఇక్కడికి వచ్చి వారితో వీరితో మాట్లాడేటువంటి వారు చాలామంది ఉంటారు. ఇక్కడే కూర్చొని ఇంట్లో ఏమైపోతుందో ఆలోచించే వారు చాలామంది ఉంటారు. ఇక్కడే కూర్చుని దరిద్రమైనటువంటి ఆలోచనలు చేస్తున్నటువంటి వారు కూడా ఉంటారు. ఇక్కడే కూర్చుని నిద్రమత్తు కలిగినటువంటి వారు చాలామంది ఉంటారు. ఇక్కడే కూర్చుని చేయవలసిందంతా చేస్తారు. ఆలోచన చేయండి, మనం దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నాము అని అంటే సాతానుడు మన మీద పని చేస్తూ ఉన్నాడు అని అర్థం. సాతానుడు మన మీద పని చేస్తే వాక్యాన్ని విననివ్వడం, వాక్యాన్ని విననివ్వడం. వాక్యం మనం వినడం సాతానుడికి ఇష్టం లేదు కాబట్టి రకరకాలైనటువంటి ప్రలోభాలకు గురి పెడతా ఉంటాడు. ఆలోచన చేయండి, ఎక్కడికి వచ్చిన తర్వాత నిద్ర వస్తుంది, ఇక్కడికి వచ్చిన తర్వాతే ఆరోగ్యం బాగోదు, ఇక్కడికి వచ్చిన తర్వాతే మనస్సు వేరే చోట ఉంటుంది, ఇక్కడికి వచ్చిన తర్వాతే హృదయంలో ఆందోళన కలుగుద్ది, ఇక్కడికి వచ్చిన చోటే మనకు ఆలోచనలు వస్తాయి, ఇక్కడ కూర్చున్నప్పుడే మనకేం జరిగిపోతుందో అనేటువంటి ఆలోచన ఇచ్చేది సాతానుడు. ఈ ఆలోచనల వల్ల మనం చేసేది ఏంటో తెలుసా? దేవుని యొక్క వాక్యాన్ని వినడంలో మనం నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నాం. ఒకటి, వాక్యం వినడం అనేటువంటిది మనం నేర్చుకుంటే అదే దేవునికి విధేయత చూపించినట్లు, అదే దేవుని ఎడల విధేయత వినయం కలిగినట్లు.